అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, advocate. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తుంటే గత 15-20 ఇయర్స్ నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా గత ప్రభుత్వం కుంభకోణాలు చేసింది, దాని మీద సిట్ విచారణ, లేకపోతే సిబిఐ విచారణ, ఈడీ విచారణ రకరకాల జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా మహిళలకు కుచ్చుటోపీ పెట్టింది అని చెప్పేసి విపక్షాలు ఆరోపణలు గుప్పిస్తున్నాయి. అది ఏంటి అంటే, ఈరోజు కుట్టు మిషన్ల శిక్షణ, అలాగే కుట్టు మిషన్లు వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం శిక్షణ కాలపరిమితి తర్వాత వాళ్ళ ఆర్థికంగా బలోపేతం కావడం కోసం. సాధారణంగా కుట్టు మిషన్ ఒక్కొక్కటి 4,300 రూపాయల దాకా అవుతుంది. కానీ ఆ కుట్టు మిషన్ను వాళ్ళు కమిషన్లు తీసుకొని ఒక కుట్టు మిషన్ 23,500 రూపాయల దాకా దాన్ని పెంచి చేస్తున్నారు అని చెప్పేసి ఒక ప్రధానమైన ఆరోపణ వస్తుంది. ఇది నిజమైతే మాత్రం కూటమి ప్రభుత్వానికి రాబోయే కాలంలో ప్రజలు గట్టి గుణపాఠం అయితే చెప్పే అవకాశం అవుతుంది. దాదాపుగా ఈ కుంభకోణం ద్వారా 245 కోట్ల కుంభకోణంగా ఈరోజు వైసీపీ ఆరోపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ విపక్షాలు ఆరోపించే అంశాలపై ప్రభుత్వం క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయించి అందులో ఏవైనా లోటుపాట్లుంటే చట్ట పరిధిలో చర్యలు తీసుకోవాలి. కానీ విపక్షాలే అంటున్నాలే మన పని మనం చేసుకుపోదామనేది మాత్రం మంచి పద్ధతి కాదు అని మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.